Praise the lord. నిజమైన స్వరం, డిసెంబర్ 3, 2024. హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. మనము ఈ లోకంలో బ్రతుకుతున్నంతకాలము మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకు ఎలా బ్రతకాలో ఒక మాదిరి చూపించి ఆయన ఆత్మస్వరూపి అయి మన మధ్యన ఉన్నారు. కనుక మనము వాక్యం అనుసరించి నడుచుకుంటూ ఏది మంచి ఏది చెడు, దేవుడు ఏమి చేయమన్నాడో అది మాత్రము చేస్తే చాలు. లోకంలో ప్రతి ఒక్కటి కూడా మనల్ని పాడు చేయడానికి మాత్రమే ఉంటుంది, కానీ మనల్ని బాగుపరచడానికి ఏమీ ఉండదు. కనుక మనము వాక్యానుసారమైన జీవితం జీవించాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకు మనం ఏమి ఇచ్చినా ఆయన రుణము తీర్చలేము. ఏది కూడా ఆయన మన నుంచి ఆశించటలేదు. మన గర్భఫలము కానీ, మన బహుమానాలు కానీ, మన కానుకలు కానీ ఏమీ కూడా దేవుడు ఇష్టపడట్లేదు. కేవలము మన హృదయాలను మాత్రమే ఆయన అడుగుచున్నాడు. మనము న్యాయముగా నీతిని అనుసరించి నడుచుకోవాలని, ప్రేమ, కనికరము, జాలి, దయ, దీన మనస్సు కలిగి ఇతరుల పట్ల మనము ప్రవర్తించాలని, దేవుని ఎదుట భయభక్తులు కలిగి జీవించాలని ఆయన కోరుకుంటున్నారు. కనుక మనము ఆయన మాటల ప్రకారం జీవిస్తూ ఆయన చిత్తానుసారముగా బ్రతుకుతూ ఆయనకి మహిమ తెచ్చేవారుగా ఉందామని ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.